Karthika Puranam 13వ అధ్యాయానికి స్వాగతం. ఇవాళ మనం కన్యాదాన ఫలం వల్ల మన పూర్వీకులకి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందన్న విషయం నిజమా, దాని వెనకాల ఉన్న కథలేంటి అనేది తెలుసుకుందాం. వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇలా అనసాగారు. ఓ జనక చక్రవర్తి, Karthika మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడవై ఆలకింపుము. Karthika మాసంలో నది స్నానం ముఖ్యము. దానికంటే ఒక పెద్ద పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనమునకు అగు ఖర్చు అంతయు భరింప శక్యము కానప్పుడు మంత్రాక్షతములు దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను ఫలం కలుగును. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలకునికి ఉపనయం చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసియున్నను, ఎంతటి దుష్కర్మలు చేసియున్నను, ఎంతటి వ్యభిచారం చేసియున్నను ఆ పాపములు అన్నీ పోవును. ఎన్ని నూతులు తాటకములు త్రవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలకునికి ఉపనయము చేసినందువలన వచ్చు ఫలములు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపచేసును వాడగును. ఇందులకు ఒక కథ, అదే ఇతిహాసం కలదు. చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరితము. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడను ఒక రాజుడుండెను. అతనికి రూపవతి అని భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రుల రాజులచే ఓడింపబడి భార్యతో అరణ్యమునకు పారిపోయి తన ధనహీనుడై నర్మదా నది తీరయందు పర్ణశాలను నిర్మించుకొని కందములను ఫలములను భక్షించుచు కాలము గడుపుచుండెను. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుచుండెను. క్షత్రియ వంశమునందు జన్మించినను ఆ బాలికకు ఆహారాది సదుపాయాలు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుతూ అతి గారాబముతో పెరుగుచుండెను. ఆమెను చూచువారు కన్నుల పండుగగా ముద్దులొలుకుతూ మాటలు చాలా ముచ్చటగా నుండెను. దినములు గడిచిన కొలది బాలికను నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినమున వనప్రస్థుని కుమారుడు బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు బీద పరిస్థితిలోనున్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనమునిచ్చిన యెడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేస్తును నని చెప్పగా, తన చేతిలో రాగి పైసా అయినను లేకపోవుటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరుని గాంచి ఘోర తపస్సు మాంచి కుబేరుని మెప్పించి ధన పాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను ముని కుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరిని అత్తవారింటికి పంపెను. అటుల ముని కుమారుడు భార్య వెంటబెట్టుకొని వెళ్ళి తండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమును చెప్పి భార్యతో సుఖమనుభవించుచుండెను. సువీరుడు ముని కుమారుడిచ్చిన ధన పాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్య మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూస్తుండెను. ఒకానొక సాధువు తపతి నది తీరము నుండి నర్మదా నది తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలోనున్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెవరు? నీ ముఖవు వర్చస్సు చూడగా రాజవంశమునందు జన్మించిన వాడి వలె నున్నావు. నీవు ఇక్కడ ఎందుకు ఉన్నావు? కారణమేమిటని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశము నేలు చుండి సువీరుని రాజుని. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటచే భార్య సమేతుడై ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రము కంటే కష్టమైనది లేదు, పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు, అటులనే భార్య వియోగము కంటే గొప్ప సంతాపము లేదు. అందుచే రాజ్యభ్రష్టుడనై నందున ఈ కారడవిలో సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకుంటిని. దానితోటే ఇంతవరకు కాలక్షేపము చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనా ధర్మ సూక్ష్మములు ఆలోచింపక కన్య నమ్ముకుంటివా? కన్య విక్రయము మహాపాతకములలోనొకటి. కన్యము విక్రయించిన వారు ఆసిపత్రవన మను నరకమనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవత పిత్రార్థము ఏ వ్రతము చేసిన వారు నశింతురు. అదీగాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపింతురు. అటులనే కన్యను దానమిచ్చుకొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటకే గాక అతడు మహానరకమనుభవించును. కన్య విక్రయమును చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కనించియున్నారు. కావున రాబోయే Karthika మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము చేయము. అట్టు చేసిన ఎడల గంగా స్నానమునరించిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటయే కాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజును హితోపదేశము చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికుండగా భార్య బిడ్డలతో సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేది ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జార విడుచుకుంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకంలో రాణింపగలరు. కానీ ముక్కు మూసుకొని నోరు మూసుకొని ఒక్క చిక్కు శాల్యమై ఉన్న వారిని లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనమే ఇచ్చి వారికిచ్చి పెళ్లి చేయుదును, కానీ కన్యాదానము మాత్రము చేయను అని నిక్కచ్చిగా చెప్పెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుపోయి యమలోకంలో అసిపత్రవనమను నరక భాగమున పడివేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమునందు సర్వ సౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్య విక్రయము వలన ఆ శృతికీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకొచ్చి వచ్చిరి. అంతటా శత్రుకీర్తి, నేనెరిగినంత వరకు ఇతరులకు ఉపకారము చేసి దాన ధర్మములు యజ్ఞయాగాదులు నరించియున్నాను. నాకు ఈ దుర్గతి ఎలా కలిగినది? సెలవింపము ప్రభు అని యమధర్మరాజును కోరెను. ప్రభు, నీవు సర్వజ్ఞానవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతను సమానంగా చూచుచుండావు. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు ఎందుకు తోలుకొస్తున్నారు? కారణమేమిటి? సెలవింపము అని ప్రాధేయపడెను. అంత యమధర్మరాజు శృతికీర్తిని గాంచి, శృతికీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మాజ్ఞుడవు.
నీ ఎటువంటి దురాచారములు చేసియుండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను దానము కాశించి అమ్ముకొనెను. కన్య నమ్ముకునేవారు పూర్వీకులు ఇటు మూడు తరములు అటు మూడు తరములు వారును వారుంటటి పుణ్య పురుషులైనను నరకమనుభవించుటయే కాక నీచ జన్మలెత్తవలసి వచ్చెను. నీవు పుణ్యాత్ముడవు, ధర్మాత్ముడవు నేనెరుగుదును కాన నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరుడు మరొక కుమార్తె కలదు. ఆమె నర్మదా నది తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదములను నీవు మానవ ఆశీర్వాదముల వలన నీవు మానవ శరీరము దాల్చి అచ్చుటకు పోయి ఆ కన్యను వేద పండితుడగు శీలవంతుడగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయించిన ఎడల, అటుల చేసిన ఎడల నీవు నీ పూర్వీకులు సువీరుడు మీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు ఎగుదురు. కార్తీక మాసములో సాలంకృత కన్యాదానము చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రిక సంతానము లేని వారు తమ ద్రవ్యములతో కన్యాదానము చేసినను లేక విధి విధాముగా ఆబోతునకు వివాహమునరించిన కన్యాదానము ఫలము పొందును. కనుక నీవు వెంటనే భూలోకముకేగి నేను తెలిపిన విధముగా చేసిన ఎడల ఆ ధర్మ కార్యక్రమం నీ పితృగణము తరింపుతురు. పోయి రమ్ము అని పలికెను. శత్రుకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా తీరమునకు ఒక వర్ణ కుటీరములో నివసించుచున్న సువీరుని భార్య కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయాలు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తె సాలంకృత కన్యాదాన పూర్వకంగా చతుర్వేదములు చదివిన యొక్క బ్రాహ్మణ యువకునికిచ్చి అతి వైభవంగా వివాహము చేసెను. అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములోనున్న పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానము వల్ల మహాపాపములు కూడా నాశనమవును. వివాహ విషయంలో మాట కాని ఏ సహాయం చేసినను విష్ణు సాన్నిధ్యం పొందురని చెబుతున్నారు.